హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామవిత్రేతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, Numerology సంఖ్యాశాస్త్రం 11/4/2025 నుండి 17/4/2025 వరకు, అంటే శుక్రవారం నుండి గురువారం వరకు ఈ Numerology ప్రకారం మార్చి నెలలో కలిసి వచ్చే జన్మ తేదీలకు వార ఫలితాలను తెలియజేస్తున్నాం. ప్రథమంగా 1వ తారీఖు జన్మించిన వారు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు మరియు వారములు. వీరికి కలిసి వచ్చే తారీఖులు 12, 12వ తారీఖు, 13, 14, 16వ తారీఖు. అలానే వారాలు ఆదివారం, మంగళవారం. తదుపరి 2వ తారీఖు జన్మించిన వారు 11, 11వ తారీఖు, 20వ తారీఖు, 29వ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు 11వ తారీఖు, 12, 12వ తారీఖు, 13, 14, 15, 16 తారీఖులు వీరికి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చేవారం సోమవారము, శుక్రవారం. తదుపరి 3వ తారీఖు జన్మించిన వారు 12వ తారీఖు, 21, 30వ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖు 11, 12, 16. అలానే కలిసి వచ్చే వారం ఆదివారము, గురువారం. తదుపరి 7వ తారీఖు జన్మించిన వారు 16వ తారీఖు, 25వ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖు 11వ తారీఖు, 12, 13, 15, 16, 17 ఈ తారీఖులన్నీ కూడా వీళ్ళకి కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారము ఆదివారము, సోమవారము, గురువారం. తదుపరి 9వ తారీఖు జన్మించిన వారు 18వ తారీఖు, 27వ తారీఖు జన్మించిన వారికి ఈ వారం కలిసి వచ్చే తారీఖులు 12వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు, 16వ తారీఖు. అలానే కలిసి వచ్చేవారం ఆదివారం, మంగళవారం. ఈ రకంగా ఈ యొక్క సంఖ్యాశాస్త్రం వారికి ఈ మార్చి నెలలో జన్మించిన వారందరికీ కూడా ఈ రకంగా కలిసి వచ్చే వారాలని, తేదీలను తెలియజేసినాం. అలానే ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అన్నది చాలా విశేషమైన శాస్త్రం. ఈ శాస్త్రాన్ని నమ్మి ఆచరించి పాటించిన వారే వాళ్ళంతా కూడా భారతదేశంలో ప్రధాన వ్యక్తులుగా ఉన్న వ్యక్తులంతా కూడా అలా అని మనం చెప్తున్నాము, తెలియజేస్తున్నాము. కావున మీరు మీ వృత్తిలో మహోన్నతమైన స్థానానికి మీరు ఏ వృత్తి చేస్తే ఆ వృత్తిలో మీరు ఏ ఉద్యోగం చేయనివ్వండి, వ్యాపారం చేయనివ్వండి, ఇంకోటి ఏదైనా చేయనివ్వండి, ఏది చేసుకుంటే అది దాంట్లో మహోన్నతమైన స్థానానికి రావాలి అనుకుంటే ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని కనుక మీరు తెలుసుకుని పాటించినట్లయితే మీరు కూడా మహోన్నత స్థానానికి, అలానే వివాహం కావాలన్నా, సంతానం కావాలన్నా, కోర్టు తగాదాలు ఉన్నా, అలానే భూ తగాదాలు ఉన్నా, మరియు ఏ విధమైన సమస్యలు ఉన్నా, మీ సొంత సమస్యలు ఉన్నా, ఆడవారు కానీ మగవారు కానీ సొంత సమస్యలు ఉన్నా దేనికైనా సరే పరిష్కారం ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు లభిస్తుంది. జ్యోతిష శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే కలిగి ఉన్నదో అంతే ప్రమాణం ఈ సంఖ్యాశాస్త్రానికి కూడా కలిగి ఉన్నది. కావున మీరు గమనించండి, ఈ సంఖ్యాశాస్త్రం చాలా విశేషమైన ఫలితాలను అందజేస్తుంది. ఓం నమ శివాయ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.